అందరికీ నమస్కారం, నా పేరు సురేష్. WINDOW SEAT VIEWING ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఆర్కే బీచ్లోనే సబ్మెరీన్ దగ్గర ఉన్నాను. తమ్ములైన్ చూశారు కదా, తమ్ములైన్ చాలా ఇంట్రెస్ట్గా ఉంది కదా. ఇప్పుడు మీకు నేను సీ గ్రీన్ షిప్ని చూపించబోతున్నానండి. ఒక్కసారి చూడండి, ఎందుకంటే అది సూయజ్ కెనాల్నే స్తంభింపచేసింది. ఎన్ని దేశాలు స్తంభించిపోయాయో ఒక్క షిప్ వల్ల మనకు తెలిసిందే కదా. ఓకే, వీడియోలోకి వెళ్దాం. చూస్తున్నారు కదా, సూయజ్ కెనాల్. సూయజ్ కెనాల్ని స్తంభింపచేసిన EVERGREEN SHIP మన విశాఖపట్నంలో ఈరోజు డేట్ వచ్చి ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు. టైం వచ్చి కరెక్ట్గా రెండు అవుతుందండి. నేను ఆర్కే బీచ్లోకి గెస్టులు తీసుకొని వచ్చాను. కరెక్ట్గా సబ్మెరీన్ చూడడానికి వెళ్ళారనమాట గెస్టులు, సబ్మెరీన్ చూడడానికి వెళ్ళారు. కానీ నాకు ఈ EVERGREEN SHIP కనిపించిందండి. నిజంగా చాలా రేర్ ఇన్సిడెంట్ అన్నమాట. ఆఫ్రికాలో కెనాల్లో అడ్డుపడిపోయిన షిప్ అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నిజంగా వైజాగ్ వచ్చింది ఆర్కే బీచ్.
షిప్ని చూసిన సంతోషంలో EVERGREEN SHIP అనబోయి సీ గ్రీన్ షిప్ అనేసానండి, క్షమించండి.
ప్రపంచాన్ని స్తంభింపచేసిన EVERGREEN SHIP వైజాగ్ని వదిలి వెళ్ళిపోతుందండి. బా చూస్తున్నారు కదా, EVERGREEN SHIP Suez కెనాల్లో ప్రపంచాన్ని స్తంభింపజేసింది. ఓకే, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.